Hi viewers, welcome to my channel Shaliniraj Vlogs. ఇవాళ ఈ వీడియో ఏంటంటే టమోటా విత్తనాలు ఎలా పెంచుకోవాలి అని. సో చాలామందికి మన ఇంట్లోనే అన్నీ హార్వెస్ట్ చేసుకోవాలని ఉంటుంది కదా, పెంచి అన్నీ హార్వెస్ట్ చేసుకొని ఇంట్లో వంట వంట వండుకోవాలని ఉంటుంది కదా. సో నాకు కూడా అలాగే ఉండింది. నేనైతే టమోటా ఓన్లీ మామూలుగా మనకైతే ఇక్కడ అవైలబిలిటీ నాటి టమోటా, మామూలు హైబ్రిడ్ టమోటా మాత్రమే దొరుకుతుంది. నేను కూడా చాలా చెక్ చేశాను, ఇక్కడ లోకల్లో నర్సరీస్కి వెళ్ళి చెక్ చేశాను, ఎక్కడ వెరైటీస్ అయితే దొరకలేదు. టమోటాలో చాలా వెరైటీస్ ఉన్నాయి, నాకైతే ఇక్కడ ఏం దొరకలేదు. సో నేను ఆన్లైన్లో సెర్చ్ చేశాను, అమెజాన్ నుంచి నాకు రీజనబుల్ ప్రైస్లోనే దొరికాయి టమోటా సీడ్స్. సో అవన్నీ తెప్పించాను. సో అవి జర్మినేట్ నార్మల్గా రివ్యూస్ అయితే కొన్ని రివ్యూస్ అయితే అసలు జర్మినేట్ అవ్వలేదు అని ఉంది, కొన్ని అయితే పర్లేదు వచ్చాయి అని ఉంది. సో నేను కూడా ట్రై చేద్దాము అనేసి చేశాను. సో నేను నా నేను వేసిన సీడ్స్ ఏ విధంగా వేశాను, ఎలా జర్మినేట్ అయ్యాయి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియో అయితే చూసేయండి.
ఇదైతే నేను అమెజాన్ నుంచి తెప్పించిన పార్సల్ అండి. ఇందులో నేను త్రీ వెరైటీస్ ఆఫ్ సీడ్లింగ్స్ తెప్పించాను. ఒకటేంటంటే yellow pea tomatoes, red pea tomatoes and red cherry tomatoes. So నేను ముందుగానే చెప్పాను కదా, నాకైతే అన్ని వెరైటీస్ పెట్టుకోవాలని ఉండింది అని, అందుకోసం తెప్పించాను. సో ఇక్కడ మీకు సీడ్లింగ్స్ చూపిస్తున్నాను, ఏవేవైతే సీడ్ సీడ్స్ తెప్పించాను అనేసి. ఇది రెడ్ పీ టమోటోస్. నేను కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను, ఎందుకంటే కొంచెం లెంత్ వీడియో లెంత్ అవుతుంది అండ్ ఇవంతా చేయడం వరకు కదా అనేసి కొంచెం ఫాస్ట్గా పెట్టానండి. ఇవైతే నాకు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడిందండి ఎల్లో పీ టమోటోస్. కానీ సీడ్స్ అయితే నాకు చాలా తక్కువ, అది కూడా ఒక టిష్యూ పేపర్లో ఇచ్చారు. ఒక హార్డ్లీ ఒక టెన్ టు ఫిఫ్ ట్వెల్వ్ ఉంటాయి అంతే సీడ్స్, అంతకుమించి లేవు, చాలా తక్కువ ఉన్నాయి. అవే అండి సీడ్స్ ఉన్నది. సో ఇంకా రెడ్ పీ టమోటోస్ అయితే ఒక ఫిఫ్టీ అన్నారు, దాదాపు ఒక వచ్చాయి ఒక హండ్రెడ్ సీడ్స్ దాకా ఉన్నాయి. ఇంకా రెడ్ చెర్రీ టమోటోస్ అయితే అవి బాగానే ఉన్నాయి, కొన్ని ఎక్కువే ఉన్నాయి. నేను సో పేర్లు అలా రాసుకొని నానపెట్టుకున్నాను, తర్వాత కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనేసి అలా రాసి పెట్టుకొని ఒక్కొక్కటి సపరేట్గా వేసేస్తున్నాను. నేనైతే ఈ మెథడ్ యూస్ చేశాను. సో ఏ విధంగా వచ్చిందో మీరే లాస్ట్లో చూస్తారు, వచ్చిందా లేదా, అసలు జర్మినేట్ అవుతున్నాయా లేదా అనేది. కానీ చాలా వరకు అవ్వవు అనే రివ్యూస్ అలాగ ఉన్నాయి. చాలామంది చెప్పారు టమోటా సీడ్స్ త్వరగా జర్మినేట్ అవ్వవు, చాలా తక్కువ అవుతాయి అనేసి. సో నేను అందుకే <laughs> ఇలా ట్రై చేశాను. సో మీకు కూడా ఇది ఇది అది చూసి మీరు కూడా ఇలాగ ట్రై చేస్తారు అని అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను వాటర్లో త్రీ తీసుకొని త్రీని వాటర్లో పెట్టేశానండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అలాగే వదిలేసాను, వాటర్లో నానబెట్టేశాను.
నేనైతే ఇక్కడ కోకోపీట్, వర్మీ కంపోస్టు అన్నీ తీసుకొని సో సీడ్స్ని జర్మినేట్ చేయడానికి ఇలా ఈ మెథడ్ యూస్ చేస్తున్నాను. సో ఇలా మూట కట్టి నేను పెట్టుకుంటానండి, అది ముందే చూపిస్తున్నాను మీకు నేను ఎలా చేస్తున్నాను అనేది. సో ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు. సో చెరో ఎల్లు ఎల్లో టమోటా నిన్న అయితే నేను కలిపి పెట్టు నానబెట్టి పెట్టుకున్నాను కదా వాటర్లో. సో అది తీసుకొని మొత్తం వాటర్ అంతా వంపేసాను. ఇప్పుడు సీడ్స్ని తీసుకొని అందులో వేసి ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం సీడ్స్ అంతా మా వర్మీ కంపోస్ట్లో మీ కోకోపీట్లో మిక్స్ అయిపోవాలి. జస్ట్ లైట్గా వాటర్, మరీ ఎక్కువ వేయకండి, లైట్గా వేసేసి అలా కలుపుకోవాలి బాగా. నేను ఇక్కడ కొన్ని సీడ్స్ మాత్రమే యూజ్ చేశాను. సో సగం సీడ్స్ ఇక్కడ వేసాను, సగం సీడ్స్ నార్మల్గా కుండీలో వేసి చూద్దాము అనేసి కుండీలో కూడా వేసానండి. ఈ టూ సీడ్స్ టూ టైప్స్ వేసాను కుండీలో, కానీ ఆ వీడియో మీకు చూపించలేదు, కానీ వేసాను నేను. ఇక్కడైతే ఇది ఇంకొక దానికోసం తీసుకుంటున్నాను, లాస్ట్లో చూపిస్తాను మీకు అది నేను. ఇదైతే రెడ్ పీర్ సీడ్స్ అండి. సో నిన్న నానపెట్టుకున్నాను కదా అవే సీడ్స్ నేను ఇవి తీసుకొని కొన్ని ఇందులో వేసి బాగా కలిపేస్తున్నాను ఇందాక చూపించిన విధంగానే. సో సీడ్స్ అయితే బాగా నానిపోయాయి చూడండి. సో లైట్గా వాటర్ వేసి బాగా అంతా కలిపేసుకొని సో ఇందాక చూపించిన విధంగానే మూట కట్టేసి పెట్టేసుకున్నాను. ఇలా మూట కట్టేసుకొని ఒక బాక్స్ తీసుకున్నాను. ఆ బాక్స్లో ఆ మూడు పెట్టేశానండి. ఎయిర్ టైట్ కంటైనర్ అవసరం లేదు, నార్మల్ అయినా పర్లేదు. సో ఆ బాక్స్ బాక్స్లో మూడు పెట్టేసి ఇలా ఒక కబోర్డ్లో పెట్టేశాను. పెట్టేసి త్రీ డేస్ వదిలేసాను నేను. త్రీ డేస్ తర్వాత ఇప్పుడు తీసి చూపిస్తున్నాను చూడండి. సో ఇందులో చూడండి వేర్లే బయటకు వచ్చేసాయి. మీకు కనిపిస్తుందో లేదో లైట్గా బయటకు వచ్చాయి. నేను ఎక్కువైతే సీడ్స్ వేయలేదు, కానీ కొన్నే వేసాను కదా, అయినా కొన్ని లైట్గా కనిపిస్తున్నాయి చూడండి, వేర్లు బయటకు వచ్చాయి. సో ఇదైతే నాకు ఎల్లో పీ టమోటా అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాను కదా. ఇవైతే నాకు ఒకటి కూడా ఒకటి కూడా జర్మినేట్ అవ్వలేదు ఇక్కడ. ఇది కూడా బాగా వచ్చాయి. సో ఇవి కూడా బాగా కనిపిస్తున్నాయి చూడండి.
సో చిన్న క్లిప్ ఉంది ట్రాన్స్ఫర్ చేసింది, కానీ జస్ట్ అది బ్లర్ ఉంది, కానీ అది చూయించేస్తున్నాను మీకు ఇలాగే. సో ట్రాన్స్ఫర్ చేశాను నేనైతే, జస్ట్ అది నేను తీసుకున్న కోకోపిట్ వేసేసి మట్టి వేసేసాను అంతే. సో త్రీ డేస్ తర్వాత చూద్దాము వస్తాయి లేదా అని, కానీ టూ డేస్కి ఇలా వచ్చిందండి. రెండు బాగానే జర్మినేట్ అయ్యాయి. ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా, సో సీడ్స్ నార్మల్గా కూడా వేసానని, అవి కూడా చూపిస్తాను ఎలా వచ్చాయనేసి. చాలామంది అయితే టమోటో సీడ్స్ త్వరగా జర్మినేట్ అవ్వవు అని అంటారు, అందుకే ఈ మెథడ్ యూజ్ చేశాను. సో త్వరగానే జర్మినేట్ అయ్యాయి, నాకైతే బాగానే అయ్యాయి. ఇవైతే నార్మల్గా నేను వేసానండి, నానబెట్టి వేసాను కదా అది. ఇది చెర్రీ ఎల్లో టమోటో బాగా వచ్చాయండి ఇది కూడా. సో ఇదైతే red red peach red peach tomato. So నాకు ఇది త్రీ ఇది త్రీ డేస్ తర్వాత, ఇంకొక త్రీ డేస్ తర్వాత కూడా చాలా బాగా వచ్చాయి. అవి లాస్ట్లో పిక్స్ ఇంక్లూడ్ చేస్తాను. ఇంకొకటి నాకు జర్మినేట్ అవ్వలేదు అన్నాను కదా, అది అలాగే పెట్టేశాను. తర్వాత ఒక ఇంకొక వన్ డే తర్వాత నేను మరీ అది పాట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను, అవి కూడా వచ్చాయి, అది కూడా చూపిస్తాను. ఇదే ఇక్కడ చూడండి, ఎంత ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత ఎంత బాగా వచ్చాయో. నాకైతే నాకైతే చాలా బాగా వచ్చాయి, చూస్తూనే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది జర్మినేట్ అవ్వలేదు అని చెప్పాను కదా, ఆ సీడ్లింగ్స్ ఇవి త్రీనే వచ్చాయి. ఏమంటే చూద్దాము వస్తాయి లేదో అని ఇలా ట్రై చేశాను. సో ఈ మెథడ్ ద్వారా అయితే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందండి. ఆన్లైన్ సీడ్స్ తీసుకున్నా కానీ ఇలా ఇలా జర్మినేట్ చేసుకోవచ్చు, సీడ్స్ బాగానే గ్రోత్ ఉంది. సో మీకు కూడా ఇలాగా చేసుకొని ఇంట్లోనే చేసుకోవాలి అని ఉంటే సో ఇలా అయితే ట్రై చేయండి. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. సో మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. సో గ్యారంటీగా వస్తుంది ఇలా చేస్తే మాత్రం. నాకైతే నేను చాలా వరకు చేశాను, ఇవే కాదు చాలా సీడ్లింగ్స్ ఇలాగే చేశాను ఇంట్లో. సో మీకు ఈ టమోటా సీడ్స్తో మీకు చూపించాను అంతే. సో ఇంతే అండి ఈ వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment అండి. Thank you.